కోట గారు babu mohan గారి గురించి చాలా సందర్భాల్లో చాలా గొప్పగా చెప్తారు, చెప్పారు, విన్నాం మేము.
అవునండి.
మీలో నచ్చిన, ఆయనకి బాగా నచ్చిన, బాగుంది బాబు అని చెప్పి మీతో అన్న ఇది మీకు గుర్తుందా? ఏ క్యారెక్టర్ గురించి?
మన ముందైతే మన ముందు చెప్పినవి పొగడటాలు అవుతాయి,
<laughs>
లేనప్పుడు చెప్పాలి,
అదే సార్, లేనప్పుడు.
అవి వ్యక్తిగతం అయితే.
ఉమ్,
కనుక నేను లేనప్పుడు నా గురించి ఆయన గొప్పగా చెప్పేవాడు, ఆయన లేనప్పుడు ఆయన గురించి నేను గొప్పగా చెప్పేవాడు. అంతేకాని మాకు ఒకళ్ళ విషయంలో ఒకరు ఈర్ష్యలు లేవు, ద్వేషాలు లేవు.
అవును సార్,
మేము క్యారెక్టర్ ఎట్లా పండించాలా అని ఆలోచించుకునేది, దగ్గర మా ఆలోచన పంచుకునేది తప్ప మిగతా టైంలో ఆయన నాకు అన్న, నేను ఆయనకు తమ్ముడు.
అవును, నిజమండి. ఇది మాత్రం మీ అనుబంధం మాత్రం తెర మీద మాత్రమే కాదు, మేము తెర వెనక కూడా మీ గురించిన విశేషాలు కానీ అవి కానీ మేము చూస్తూనే ఉంటాము. ఆ, మా ఫిలిం జర్నలిస్టులు మీ గురించి చెప్పేవి రాసేవి కూడా మేము చదువుతుంటాము. చాలా గొప్పగా అనిపిస్తుంది babu mohan గారు.